వరదలు ఎక్కువ వస్తున్నాయి, ఎండలు ఎక్కువ వస్తున్నాయి, చలి పెరుగుతుంది, ఏది చూసినా మీరు అన్నట్టుగా అతిగా వస్తుంది వాతావరణ సమస్యల వల్ల. అయితే ఇప్పుడు నిజంగా ఫ్లడ్ వచ్చేసింది సార్. సో ఫర్ ఎగ్జాంపుల్ హైదరాబాద్ సిటీకి ఒక 2 డేస్లోనే ఎక్కువ వర్షపాతం నమోదయ్యి చాలా అవస్థలు పడిపోయి almost half of the Hyderabad మునిగిపోయింది అనుకుందాం. అప్పటికప్పుడు ప్రభుత్వం ఏం చేయాలి?
ఆ విషయంలో మన ప్రభుత్వాలు అద్భుతంగా చేస్తాయి. మనకి అసలు అన్నింటిలో చెడు అనుకోకూడదు.
Okay,
మనకేంటంటే 100-150 ఏళ్ల నుంచి మనకి మంచి సంప్రదాయాలు ఉన్నాయి. ఉదాహరణకి గోదావరి ఫ్లడ్స్ తీసుకోండి, కృష్ణా తీసుకోండి, మరొకటి తీసుకోండి. ఒకటి, పరిపాలనా యంత్రాంగానికి సమస్త అధికారాలు బాధ్యతలు మనం పెట్టాం అక్కడ. దీనిలో గందరగోళానికి చోట్లేదు. మీరు మామూలుగా పరిపాలనలో ఈ శాఖ ఆ శాఖ సంబంధం ఉండదు, కుడి చేయం చేస్తుంది ఎడం చేతి తెలియదు. కానీ ఒకసారి ఉపద్రవం అంటూ వచ్చిన తర్వాత డిజాస్టర్ మేనేజ్మెంట్లో జిల్లా కలెక్టర్ సర్వాధికారి, అన్ని విషయాలు ఆయన చేతుల్లో ఉంటాయి. అన్ని శాఖల మధ్య సమన్వయం చేయటం, లేకపోతే అవసరమైన ఆదేశాలు ఇవ్వటం, ముందస్తు చర్యలు తీసుకోవటం, ఇంకా సర్వాధికారాలు ఉన్నాయి. అట్లాగే రెండోది, మరి లోతట్టు ప్రాంతాల నుంచి జనాన్ని తరలించడం కానీ, వారికి ఆహారం ఇతర వస్తువులు ఏర్పాటు చేయడం కానీ, మరి ఇతర సహాయక చర్యలకు కానీ ఏ రకమైనటువంటి అధికారం లోపాన్ని నన్ను ఏం చేయాలని గందరగోళం తావలేదు. ప్రోటోకాల్స్ ఉన్నాయి పర్ఫెక్ట్గా. ఏం చేయాలి ఇవన్నీ కూడా పుస్తకాల్లో గత అనుభవం అంతా కూడా జోడించి ఎప్పటికప్పుడు డిజాస్టర్ మేనేజ్మెంట్ అప్డేట్ చేసి గోదావరి వరదలు వస్తే ఏం చేయాలి, బుడమేరు వస్తే ఏం చేయాలి, కృష్ణా వస్తే ఏం చేయాలి, మరొకటి వస్తే ఏం చేయాలి, పక్కాగా ఉంది.
disaster management. Okay,
నాలుగోది, రాష్ట్ర శాసనసభకి ముఖ్యమంత్రికి కూడా లేని అధికారం జిల్లా కలెక్టర్కి ఆ సమయంలో ఉంటుంది. ఏంటిది? చట్టసభ అనుమతి కూడా లేకుండా ఎంత డబ్బైనా ట్రెజరీ నుంచి తీసుకుని వెంటనే అవసరం బట్టి ఖర్చు పెట్టేయడం. ఆ తర్వాత లెక్కలు చెప్పాలి. కానీ మీనమేషాలు లెక్కెట్టాల్సిన అవసరం లేదు. వాళ్ళకి ఏదో మంజూరు చేయండి అని చెప్పని అర్థించాల్సిన అవసరం లేదు, ప్రతిపాదన పంపించాల్సిన అవసరం లేదు. మీరు చేసేయటమే ముందు, అవసరమైతే చేసేయటమే. ఒక రోడ్డు తెగిపోతుంది, లేకపోతే కట్ట తెగిపోతుంది, అప్పుడు ఏదో ఆలోచిస్తే అట్లాగే డబ్బులు లేవని చెప్పని ఖర్చు పెట్టేయడమే. కాబట్టి ఆ రకమైన ఏర్పాటు ఉన్నది, అనుభవం ఉన్నది. అందుకనే రెస్క్యూ అండ్ రిలీఫ్లో కానీ లేకపోతే ముందస్తు చర్యలు, ఉదాహరణకి తుఫాన్ వస్తుందని హెచ్చరిక రాగానే మనం జనాన్ని తరలించడము. గతంలో సైక్లోన్ షెల్టర్స్ ఉండే కాదు. 1977 దివిసీమ ముప్పిన తర్వాత సైక్లోన్ షెల్టర్స్ బ్రహ్మాండంగా నిర్మాణం చేశాం. కాబట్టి అవన్నీ మెయింటెనెన్స్ చేసుకోవాలి. ఆ సైక్లోన్ తరలించడం వేరే చోట తరలించడం. ఈ విషయాల్లో మన ప్రభుత్వంలో ఎక్కడ పొరపాట్లేదు. మనం ఉన్న ఆర్థిక పరిస్థితిని దృష్టిలో ఉంచుకుంటే, మన సాంకేతిక విజ్ఞానం దృష్టిలో ఉంచుకుంటే అక్కడ ప్రభుత్వాల్లో లోపం లేదు. మన ఈ వరదల్లో కూడా ఆంధ్రప్రదేశ్లో కావచ్చు, తెలంగాణలో కావచ్చు, ప్రభుత్వాలు, ప్రభుత్వ యంత్రాంగం బ్రహ్మాండంగా పనిచేసినాయి. ఇంకొచ్చే లోపాలు కొన్ని ఉంటాయి సమన్వయంలో. ఒక సమన్వయంలో లోపం ఏంటంటే, ఇలాంటి ఉపద్రవం వస్తే పౌర సమాజం నుంచి చాలా ఉదారంగా ముందుకు వస్తారు సాయం చేయాలని చెప్పాను. ఎందుకంటే మన మనిషికి, సాటి మనిషి కష్టంలో ఉంటే ఆదుకుందాం అన్న కోరిక ప్రతి వాళ్ళకు ఉంటుంది. అక్కడ సమన్వయం చేయడానికి ప్రత్యేకంగా ఏర్పాట్లు అవసరం. ఎందుకంటే అందరూ ఒకే పని చేశారనుకోండి మీకు ఉపయోగం ఉండదు.
ఆహారమే ఎక్కువైపోయింది, మరొకటి కావాలి, అది లేదు, ఉపయోగం లేదు. కాబట్టి ఆ సమన్వయం అలాగే అందరూ ఒక చోటే చేశారనుకోండి, మిగతా చోట్ల సంగతి ఏమిటి? ఇలాంటి సమన్వయం ప్రభుత్వం కొంచెం పట్టించుకోవచ్చు, మరింత బాగా చేయొచ్చు, అంతే తప్ప అదర్వైజ్ ప్రభుత్వాలు స్పందన ఈ విషయాల్లో ముఖ్యంగా మన తెలుగు రాష్ట్రాల్లో ఏ రకంగా పెద్ద లోపం లేదు. మనం దాని గురించి పెద్దగా మనం ప్రత్యేక ఉపన్యాసాలు ఇవ్వక్కర్లేదు, మీరు అలా చేయండి అని శాసించక్కర్లేదు, ఉపన్యాసాలు ఇవ్వక్కర్లేదు, అది ఆటోమేటిక్గా జరిగిపోతుంది. ఈ వరదల్లో కూడా ప్రభుత్వాలు బాగా చేసినాయి.